హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, ఆంధ్రప్రభ తెలుగులో ఈ నాలుగు పత్రికల్లో వచ్చిన వార్తాంశాలను ఈ వీడియోలో చూద్దాం, అనలైజ్ చేస్తాను. దయచేసి చివరి వరకు చూడండి. మీ మిత్రులందరికీ కూడా వీడియో లింక్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు మ్యాక్సిమం సబ్స్క్రైబ్ అయ్యేలా చూడండి. ఆ బాధ్యత కూడా మీరే తీసుకొని ఎవరైనా మీకు తెలిసి వాళ్ళు తెలిసిన వాళ్ళకి మన ఛానల్ గురించి చెప్పడం, లింక్ షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయించడం చేస్తే బాగుంటుంది. అలాగే లైక్ చేయండి, హైప్ చేయండి. మీ ప్రతి లైక్ ఇంపార్టెంటే. ఈరోజు మొత్తం అన్నిటికంటే ఒక ఇంపార్టెంట్ వార్త ఏంటంటే, సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఇప్పుడు ఇచ్చిన తీర్పు. గతంలో ఆరు నెలల కిందట సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఒక తీర్పు ఇచ్చింది. మూడు నెలల్లోగా రాష్ట్రపతి లేదా గవర్నర్ వాళ్ళ దగ్గరకు వచ్చిన బిల్లులను మూడు నెలల్లోగా తేల్చేయాలి. ఒకవేళ మూడు నెలల్లోగా వాళ్ళు ఆమోదం తెలపకపోయినా లేదా తిరస్కరించకపోయినా, ఏ విషయం తేల్చకపోయినా ఆయా ప్రభుత్వాలు నేరుగా సుప్రీంకోర్టుని ఆశ్రయించవచ్చు అని ఒక తీర్పు ఇచ్చాయి కదా. సో దాన్ని రాజ్యాంగ ధర్మాసనం కొట్టేసింది. ఆ తీర్పుని కొట్టేసి అసలు రాష్ట్రపతి గవర్నర్కు కోర్టులు గడువులు విధించలేవు, బిల్లులకు సమ్మతిలో తీవ్ర జాప్యాన్ని ఆమోదంగా భావించాలనడం రాజ్యాంగంలో కూడా ఎక్కడా లేదు, గవర్నర్లు బిల్లులను నిరవధికంగా నిలిపివేయడం కూడా తగదు, అసాధారణ నిష్క్రియ పరిస్థితుల్లోనే న్యాయస్థానాల జోక్యం, ప్రెసిడెన్షియల్ రిఫరెన్స్కు సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం సమాధానం, ఏకాభిప్రాయంతో ఐదుగురు న్యాయమూర్తుల తీర్పు. సో అంటే శాసనసభలు లేదా లోక్సభ, పార్లమెంటు ఆమోదించే బిల్లుల విషయంలో గవర్నర్లు కానీ రాష్ట్రపతి దగ్గరకు కానీ వెళ్ళిన తర్వాత వాళ్ళు సంతకం చెయ్యకపోతే వాళ్ళకు గడువు ఉందా లేదా అనే విషయంలో ఇన్నాళ్ళు సుప్రీంకోర్టులో వాదనలు జరిగితే అసలు గడువు అనేది లేదు, గడువు విధించలేము, అలాగని గవర్నర్లు కూడా మరీ లేట్ చేయడం కూడా కరెక్ట్ కాదు అని వయా మీడియాగా కర్ర ఇరగకూడదు, పాము సావకూడదు అనే విషయంలో అనే రకంగా, అండ్ సమస్యకు పరిష్కారం లేని తీర్పు ఇది. ఇప్పుడు సమస్యకు పరిష్కారం ఏంటి? ఇప్పుడు తమిళ ఈ ఈ గొడవ అంతా ఎందుకు వచ్చింది? తమిళనాడు రాష్ట్ర అసెంబ్లీలో ఆమోదించిన ఒక పది బిల్లులను ఆ రాష్ట్ర గవర్నర్ సంతకం చేయలే. దాదాపుగా ఏడాదిన్నర రెండేళ్ల పాటు సంతకం చేయకపోతే అప్పుడు తమిళనాడు ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. ఆ పిటిషన్ను విచారించిన సుప్రీంకోర్టు ధర్మాసనం మూడు నెలల్లోగా మీరు తేల్చాలి, లేకపోతే లేకపోతే అవి ఆటోమేటిక్గా ఆమోదించినట్టే మేము భావిస్తాము, లేదా మా దగ్గరికి న్యాయ సమీక్షకు రావాలి, మమ్మల్ని ఆశ్రయించాలి ఆ ప్రభుత్వాలు అని చెప్పింది. సో దాన్ని ఇప్పుడు సుప్రీంకోర్టు తప్పుపట్టింది. తప్పుపట్టి అసలు గడువు లేదని చెప్పి, అంటే ఎక్కడైతే సమస్య మొదలైందో అక్కడికే తోసేసింది సమస్యని, వయా మీడియాగా ఇచ్చారనమాట, సమస్యకు పరిష్కారం లేకుండా.
శాసనసభలో ఆమోదించి పంపించిన బిల్లులను సమ్మతి తెలిపే విషయంలో రాష్ట్రపతి, గవర్నర్లకు న్యాయస్థానాలు గడువు విధించలేవని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. నిర్దిష్ట గడువులోగా సమ్మతి అభిప్రాయం తెలియజేయకపోతే ఆ బిల్లును ఆమోదించినట్టుగా భావించడం రాజ్యాంగంలో లేదని, అధికారాల విభజన సూత్రానికి ఇది వ్యతిరేకమని పేర్కొంది. శాసన నిర్మాణ నిర్మాణంలో రాష్ట్రపతి, గవర్నర్లు నిర్వర్తించాల్సిన విధుల్ని మరే వ్యవస్థ భర్తీ చేయలేదని స్పష్టం చేసింది. దేశ సమాఖ్య వ్యవస్థలో గవర్నర్లు నిర్వహిస్తున్న పాత్రపై తీవ్ర చర్చకు దారితీసిన రాష్ట్రాల బిల్లు ఆమోదం అంశంలో సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఈ కీలక తీర్పు వెలువరించింది. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలో ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఏకాభిప్రాయంతో ఈ తీర్పు ఇచ్చింది. రెండోసారి పంపిన బిల్లును కూడా రాష్ట్రపతికి గవర్నర్ పంపించవచ్చు అని. అలాగే గవర్నర్ విచక్షణాధికారం ప అపరిమితం కాదు. అధికరణం రెండు వందల కింద గవర్నర్కు విచక్షణాధికారం ఉన్నప్పటికీ దాన్ని అతి పరిమాణంలో వినియోగించడం సరికాదని రాజ్యాంగ ధర్మాసనం హెచ్చరించింది. బిల్లులను తిప్పి పంపినా, నిలిపివేసినా సరైన కారణాలతో రాతపూర్వకంగా తెలియజేయాలని తెలిపింది. లేదంటే భవిష్యత్తులో వివాదాలు తప్పవని అభిప్రాయపడింది. అలాగే రాష్ట్రపతి గారు లేవనెత్తిన ప్రతి ప్రశ్నకు కూడా ధర్మాసనం కూడా సమాధానాలు చెప్పిందనమాట. సో గడువు విధించలేవని, మీ వ్యవస్థలోకి జోక్యం చేసుకోమని, కోర్టు జోక్యం ఎంతవరకు కరెక్ట్ అది, ఇవన్నీ ఈ అన్ని అంశాల మీద సమాధానం చెప్పింది. అది కూడా రాశారు క్లియర్గా. ఈవెన్ అన్ని పత్రికల్లో కూడా ఇదే బ్యానర్ వార్త అండి. ఇదిగోండి, రాష్ట్రపతి గవర్నర్లకు గడువు తగదు, బిల్లులపై గవర్నర్ల సొంత విచక్షణతో నిర్ణయం తీసుకోవచ్చు, మంత్రిమండలి సహా సలహా పాటించడం తప్పనిసరి కాదు, గవర్నర్లు నిరవధికంగా బిల్లులను తొక్కిపెట్టడం కూడా కుదరదు, అయితే అసెంబ్లీకి పంపాలి, లేదంటే ఢిల్లీకి పంపాలి, గడువు కోరితే బిల్లు పాస్ అయినట్టే అనడాన్ని రాజ్యాంగం ఒప్పుకోదు, కారణం లేకుండా పెండింగ్లో పెడితే కోర్టులు కలుగు చేసుకోవచ్చు అని ఒక ఓయా మీడియాగా ఇచ్చిన తీర్పును ప్రస్తావించారు. ఇక హైదరాబాద్లోని సిబిఐ కోర్టు, నాంపల్లిలోని సిబిఐ కోర్టుకు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు హాజరయ్యారు కదా. సో అక్కడ విపరీతమైన బల ప్రదర్శన చేశారనమాట. జగన్ మార్క్ బల ప్రదర్శన, సిబిఐ కోర్టుకు రాకతో అనుచరుల హల్చల్, కోర్టులో చెప్పాల్సిందేమీ లేదన్న జగన్. యూరప్ పర్యటనలకు అనుమతిస్తూ విధించిన షరతుల్లో భాగంగా ఏపీ ముఖ్యమంత్రి ఏపీ మాజీ ముఖ్యమంత్రి అక్రమాస్తుల కేసులో ప్రధాన నిందితుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురువారం హైదరాబాద్ సిబిఐ కోర్టులో కోర్టులో మంది మార్బలంతో హాజరయ్యారు. బేగంపేట నుంచి నాంపల్లిలో సిబిఐ కోర్టు వరకు అనుచరులతో ర్యాలీగా వచ్చారు. రాజకీయ బల ప్రదర్శనలా సాగిన ఈ ర్యాలీలో ఆయన అనుచరులు బేగంపేట వద్ద కోర్టు బయట నినాదాలతో హోరెత్తించారు. భవిష్యత్తులో తాను మళ్ళీ కోర్టుకు రావాల్సి వస్తే పరిస్థితి ఎలా ఉంటుందో చూపించాలన్నట్టుగా ఆయన బల ప్రదర్శన సాగింది. అంటే కోర్టులకు కూడా ఒక హెచ్చరిక, బాబు నేను వస్తే నాతో పాటు వేలాది మంది వచ్చేస్తారు, మీరు కంట్రోల్ చేయలేరు అని ఒక హెచ్చరిక, బల ప్రదర్శన అనమాట.
ఇదిగోండి, హైదరాబాద్లోనూ రప్ప రప్ప, బేగంపేట నుంచి ర్యాలీగా నాంపల్లి సిబిఐ కోర్టుకు హాజరైన జగన్, వైసీపీ కార్యకర్తల నానా హంగామా, గుంపులు గుంపులుగా చేరిన శ్రేణులు, రోడ్లపై వెళ్లే సామాన్యులకు ఇబ్బందులు, పోలీసులపైకి దూసుకొచ్చిన వైనం, నాంపల్లిలో భారీగా ట్రాఫిక్ జామ్, భయంతో ముందుగానే షాపులు మూత, కోర్టు నుంచి బయటకు వస్తుండగా తోపులాట, కింద పడిన న్యాయవాదులు, పోలీసులు భారీ బందోబస్తు పెట్టిన వైసీపీ శ్రేణుల అత్యుత్సాహం అని ఇది జరిగింది. ఇదిగోండి, రప్ప రప్ప ఫ్లెక్సీలు చూపించారు, నిన్న మనం చెప్పుకున్నాం. మీరేమైనా చెప్పదలుచుకున్నారా అని సిబిఐ కోర్టు జడ్జి జగన్మోహన్ రెడ్డి గారిని అడిగితే నేనేమీ చెప్పలేదు, చెప్పడానికి ఏమీ లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటే, యూరప్ పర్యటనలో వ్యవహారం విషయంలో కోర్టుకు హాజరైన మాజీ సీఎం కోర్టు హాల్లో ఇరవై ఆరు ఇరవై ఐదు నిమిషాలు గడిపారు. కానీ జడ్జి గారి ఎదుట మాత్రం జస్ట్ మూడు నిమిషాలే ఉన్నారు, అంతకు మించి లేరు. సో ఈ అంశాన్ని, ఈ బల ప్రదర్శనని సాక్షిలో చూడండి ఎలా రాశారు. ఉప్పొంగిన అభిమానం అని రాశారు. కనుచూపు మేర అభిమానంతో జనం, పక్క రాష్ట్రంలోనూ చెక్కు చెదరని ప్రజాభిమానం. మరి ఇంకెందుకు జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయలేకపోయారా? జగన్ నినాదాలతో హోరెత్తిన భాగ్యనగరం, వైఎస్ జగన్కు హైదరాబాద్లో ఘన స్వాగతం. అభిమాన నేతను చూసేందుకు పోటెత్తిన అభిమానులు, దగ్గర నుంచి చూడాలని చేయి కలపాలని పోటీ పడ్డ యువత, నాంపల్లి కోర్టు వరకు అడుగులో అడుగు వేసిన జనం, జగన్ను చూసేందుకు న్యాయవాదులు, కోర్టు సిబ్బంది సైతం పోటీ. జనాదరణ చూసి వారవలేకను పచ్చమోయినయ్య, ఇష్టానుసారం డిబేట్లతో నోరు పారేసుకున్న వైనం, జనం తరలి రావడమే తప్పు అన్నట్టుగా స్వీయ తీర్పు అని. సో అక్కడికి జనం రావడాన్ని ఈ విధంగా సాక్షిలో కవర్ చేశారనమాట. యాక్చువల్లీ జనం రాకుండా ఎవరు కోర్టుకు వెళ్ళలేరండి. కోర్టు వాయిదా ఉన్నప్పుడు కూడా జనం ఎలా వస్తారండి తరలించకపోతే, టార్గెట్లు ఇచ్చి మరీ తరలించకపోతే? ఇదంతా ఒక ప్లాన్, ఒక స్ట్రాటజీ. వైసీపీ వాళ్ళు ప్లాన్ చేయాలనుకున్నారు. ఇదిగో నేను కోర్టుకు వస్తే జనం భారీగా వస్తారు, మీరు కంట్రోల్ చేయలేరు అని కోర్టుకు చెప్పాలనుకున్నారు, అదే చెప్పారు అంతే. సో ఇక మరో అంశానికి వెళ్తే, కొలువుదీరని నితీష్ ప్రభుత్వం, మోదీ, అమిత్ షా, నడ్డా, చంద్రబాబుతో సహా ఎన్డీఏ నేతలు హాజరు. బీహార్లో ఇరవై ఆరు మంది మంత్రుల ప్రమాణం. నితీష్ కుమార్ పదవసారి బీహార్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. దీనికి చంద్రబాబు గారు, లోకేష్ గారు వెళ్ళారు. పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళాల్సి ఉంది, ఆయన ఎన్డీఏలో భాగస్వామి కాబట్టి, కానీ ఆయన ఎందుకో వెళ్ళలేదు. తర్వాత ఈ నెల ఇరవై నాలుగు నుంచి రైతన్న మీకోసం అన్నదాతల ఇళ్లకు ప్రజాప్రతినిధులు, అధికారులు పంచసూత్రాల అమలు ద్వారా రైతులకు కలిగే మేలుపై అవగాహన టెలికాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి చంద్రబాబు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఈ నెల ఇరవై నాలుగు నుంచి రైతన్న మీకోసం అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టనుంది. ఇందులో భాగంగా వ్యవసాయంలో పంచసూత్రాల అమలు అమలు ద్వారా రైతులకు కలిగే మేలుపై వారి ఇళ్లకు వెళ్లి ప్రజాప్రతినిధులు, అధికారులు వివరించనున్నారు. ఈ కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు చేపట్టనున్నారు. డిసెంబర్ మూడున రైతు సేవా కేంద్రాల పరిధిలో వర్క్షాపులు కూడా నిర్వహిస్తారంట.
సో ఇది చాలా కీలకమైన కార్యక్రమం. ప్రభుత్వం పంచసూత్రాలు తీసుకొచ్చింది రైతుల కోసం. వాళ్ళ కోసం ఇరవై నాలుగో తేదీ నుంచి ఇంటింటికి వెళ్ళి అవగాహన కల్పిస్తారంట. అదే దీనిలో బ్యానర్లో వేశారు ఆంధ్రజ్యోతిలో. రైతన్న మీకోసం, అన్నదాత కోసం ఇరవై నాలుగు నుంచి ప్రత్యేక కార్యక్రమం, సాగు బాగుకు పంచసూత్రాల అమలు, సీఎం వారం పాటు ఇంటింటికి ప్రతి రైతు ఇంటికి నేతలు, అధికారులు అగ్రిటెక్పై అవగాహన కార్యక్రమం, మూడు రైతు సేవా కేంద్రాల పరిధిలో వర్క్షాపులు, శాస్త్రీయ వ్యవసాయంతోనే రైతుకు గిట్టుబాటు, ప్రకృతి సేద్యానికి మరింత ప్రోత్సాహం, పురుగు మందుల అధిక వాడకంతో జరిగే నష్టాలు వివరించాలి, సేంద్రీయ ఉత్పత్తులకు విదేశాల్లో ఉన్న డిమాండ్ గురించి చెప్పాలి, వ్యవసాయ అనుబంధ శాఖలకు సీఎం నిర్దేశం, మంత్రి అచ్చెన్న, అధికారుల సిబ్బంది సహా పదివేల మందితో టెలికాన్ఫరెన్స్. సో ఎమ్మెల్యేలు, అధికారులు అందరూ కూడా నియోజకవర్గ స్థాయిలో రైతుల ఇళ్లకు వెళ్ళాలి అని చెప్పారనమాట. ఇక గూగుల్ కోసం శరవేగంగా భూసేకరణ, ప్రభుత్వం పరిహారం పెంచడంతో స్వచ్ఛందంగా ముందుకొస్తున్న రైతులు. ఇప్పటికే అరవై శాతం మందికి పైగా అంగీకారం. ఎకరానికి నలభై లక్షల వరకు పరిహారం, ఇరవై సెంట్లు భూమి. రేపటి నుంచే రైతుల ఖాతాల్లోకి పరిహారం సొమ్ము. విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ ఇవ్వబోతున్నారు కదా, సో ఆ గూగుల్ డేటా సెంటర్ కోసం భీమిలి నియోజకవర్గం ఆనందపురం మండలంలో తర్లువాడలో భూసేకరణ ప్రక్రియ వేగంగా జరుగుతోంది. అక్కడ ప్రభుత్వ భూముల రిజిస్ట్రేషన్ విలువ ఇరవై లక్షలకు మించి ఇరవై లక్షలకు పెంచి రైతులకు ఎక్కువ మొత్తం పరిహారం వచ్చేలా ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో వారు స్వచ్ఛందంగా ముందుకొచ్చి భూములు ఇస్తున్నారు. వీళ్ళు మరీ కామెడీగా రాస్తారు, ఏదో రైతులు మరీ స్వచ్ఛందంగా వచ్చేస్తున్నట్టు. వాళ్ళకి కొంత ఇబ్బంది ఉంటుంది. ఇరవై లక్షలు ఏంటి, వైజాగ్ దగ్గర ఆనందపురంలో ఎకరం ఇరవై లక్షలా? గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ విలువ ఇరవై లక్షలు ఉందంటే బయట మార్కెట్లో ఈజీగా ఎనభై లక్షల నుంచి కోటి రూపాయలు ఉంటుంది. వీళ్ళేమో నలభై లక్షలు ఇస్తున్నారంట, అలాగే ఇరవై సెంట్లు భూమి కూడా ఇస్తున్నారంట. కాబట్టి కొంతవరకు ఓకే, ఇరవై సెంట్ల భూమి నలభై లక్షలు అంటే మరి రైతుల్లో ఆ అంగీకారం ఉంటే రైతులు ఏమీ అభ్యంతరం లేకుండా భూములు ఇచ్చేస్తే ఇబ్బంది లేదు. ప్రభుత్వం గూగుల్ కోసం మూడు వందల ఎనిమిది ఎకరాలని కేటాయిస్తోంది. ఏపీఐఐసీ ఇండస్ట్రియల్ పార్క్ పేరుతో ఈ భూములు సేకరించి గూగుల్కు కేటాయించబోతున్నారంట. దీనిలో రెండు వందల నాలుగు ఎకరాల వరకు డీ పట్టా శివాయి జమేదార్ రికార్డుల్లో ఎక్కని శివాయి జమేదార్ భూములు ఉన్నాయి. సో అక్కడక్కడ డి ఈ పట్టా భూములు కూడా ఇవ్వాల్సి వస్తే ఇస్తున్నారు. రైతులైతే సానుకూలంగా స్వచ్ఛందంగా ఇస్తున్నారు అనేది రాశారు ఈనాడులో. ఇక వైవి సుబ్బారెడ్డి గారిని నిన్న సిట్ విచారించిందండి. ఆ విచారణను సాక్షిలో సారీ ఈనాడులో కింద రాశారు, ఆంధ్రజ్యోతిలో హైలైట్ చేశారు, అది చూద్దాం. కల్తీ నిర్ధారణ అయిన వాళ్ళను ఎందుకు కొనసాగించారు? Bhole Baba, Vishnu dairy, premier agri ఫుడ్స్పై ఎందుకు చర్యలు తీసుకోలేదు? కల్తీ నెయ్యి నెయ్యి సరఫరా టెండర్లో కఠిన నిబంధనలు ఎందుకు మార్చారు? మీ పిఏ లంచం అడిగారని ఫిర్యాదు వచ్చినా ఎందుకు చర్యలు తీసుకోలేదు? తితిదే మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డిపై సిట్ అధికారులు ప్రశ్నల వర్షం. హైదరాబాద్లోని ఆయన నివాసంలో సుదీర్ఘ విచారణ, తితిదే అధికారులే అంతా చూసుకున్నారని బదులిచ్చిన సుబ్బారెడ్డి. తిరుమల తిరుపతి దేవస్థానానికి Premier Agri Foods, Vaishnavi dairy, Bhole Baba డైరీలు సరఫరా చేసిన నెయ్యిలో వెజిటబుల్ ఆయిల్ కలిసి ఉన్నాయని, అది కల్తీ నెయ్యని మైసూరులో సిఎస్ సిఎఫ్టిఆర్ఐ ల్యాబ్ నిర్ధారించిన తర్వాత కూడా Premier Agri Foods Private Limited, Vaishnavi డైరీలను రెండు వేల ఇరవై నాలుగు వరకు, బోలేబాబాను రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ వరకు నెయ్యి సరఫరాదారులుగా ఎందుకు కొనసాగించారు అని టీటీడీ చైర్మన్, అప్పటి చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారిని సిట్ ప్రశ్నిస్తే ఆయన అది నాకు తెలియదు, అదంతా కూడా అధికారుల నిర్ణయం అని చెప్పి తప్పించుకున్నారు. అది చూడొచ్చు, అది ఆంధ్రజ్యోతిలో హైలైట్ చేశారు చూడండి. కల్తీ నెయ్యి వెనక కథ ఏంటి, టీటీడీ మాజీ చైర్మన్పై వైవి వైవీపై ప్రశ్నల వర్షం, ఎవరి సిఫార్సుతో నందినిని మార్చారు, పరీక్షల తర్వాత బోలేబాబాను ఆపలేదేం, కొందరి కోసం షరతులు మార్చారా, పిఏ అప్పన్నకు అన్ని ఆస్తులు ఎక్కడవి, సూటిగా సమాధానాలు చెప్పని వైనవి, ఇంట్లో పలు టీటీడీ డాక్యుమెంట్ల స్వాధీనం, మొబైల్ ఫోన్ నుంచి డేటా కాపీ. సో ఇది వైవి సుబ్బారెడ్డి గారి విచారణ జరిగింది. ఆయన శుతిమెత్తగా చాలా జాగ్రత్తగా దొరకకుండా తెలీదు, నాకు గుర్తులేదు, అంతా అధికారులే చేశారు, నేను నిమిత్త మాత్రుని మాత్రమే అనేటట్టు ఆయన సమాధానం చెప్పారంట. ఇక అరకి అరటి కిలో రూపాయి, టన్ను ధర వెయ్యి, ధరలు దిగజారడంతో గెలలను మూగజీవాలకు ఆహారంగా వేసిన రైతు. నిన్నగాక మొన్న సాక్షిలో ఇదే వార్త రాశారు, అరటి రైతులకు ధర లేదు, ధర పడిపోయింది అని. ఈరోజు ఈనాడులో రాశారు. సాక్షిలో రాజకీయ కోణంలో రాశారు, ఈనాడులో రైతు కోణంలో రాశారు. పాపం కాంగ్రెస్ పార్టీకి మిగిలిన కొన్ని రాష్ట్రాలే, అన్ని రాష్ట్రాల్లో ఓటమిలు ఎదురవ్వగా అందులో కర్ణాటక కాంగ్రెస్ పార్టీకి ఉంది. సో ఇప్పుడు కర్ణాటకలో ఇద్దరు రెండు వర్గాలు ఉన్నాయి, సిద్ధరామయ్య సీఎం వర్గం, డీకే శివకుమార్ డిప్యూటీ సీఎం వర్గం. ఆ రెండు వర్గాల మధ్య ప్రస్తుతానికి పోటాపోటీగా జరుగుతుందన్నమాట. యాక్చువల్లీ వాళ్ళు రెండున్నరేళ్ల ఒప్పందంతో అధికారంలోకి వచ్చారు. రెండున్నరేళ్ళు సిద్ధరామయ్య సీఎంగా ఉండాలి, ఆ రెండున్నరేళ్ల తర్వాత డీకే శివకుమార్ కుర్చీ ఇచ్చేయాలనే ఒప్పందంతో వచ్చారు. కానీ సిద్ధరామయ్య ఏమో ఇప్పుడు దిగనగాక దిగనంటున్నాడు అనమాట. ఇక సభా హక్కుల ఉల్లంఘన కమిటీ విచారణపై స్టే ఇవ్వలేం, సాక్షి ఎడిటర్ చీఫ్ రిపోర్టర్లకు తేల్చి చెప్పిన హైకోర్టు. అదనపు సమాచారంతో వివరణ ఇచ్చేందుకు రెండు వారాల వెసు వెసులుబాటు. సాక్షి దినపత్రిక ఎడిటర్ రక్కసి ధనంజయ రెడ్డి, చీఫ్ రిపోర్టర్ ఫణికుమార్కు హైకోర్టు ధర్మాసనం ముందు ఎదురుదెబ్బ తగిలింది. ఎమ్మెల్యేలకు శిక్షణా తరగతుల పేరుతో కోట్ల ప్రజాధనాన్ని వృధా చేశారంటూ శాసనసభ సభాపతిని చులకన చేసేలా కథనం ప్రచురించిన విషయంలో శాసనసభ సభా హక్కుల ఉల్లంఘన కమిటీ చేస్తున్న విచారణపై స్టే విధించబోమని ధర్మాసనం తేల్చి చెప్పింది. అయితే వాళ్ళ వివరణ ఇవ్వడానికి, అదనపు వివరణ ఇవ్వడానికి రెండు వారాలు టైం ఇచ్చింది. దీన్ని సాక్షిలు ఎలా రాశారు చూడండి. నిర్ధారణ లేకుండానే నోటీసుల సభా హక్కుల కమిటీని నిలదీసిన హైకోర్టు. సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి వ్యక్తిగత హాజరు వాయిదా. సభా హక్కుల కమిటీ నోటీసులపై అదనపు వివరాల సమర్పణకు వెసులుబాటు. వాళ్ళకి స్టే ఇవ్వడానికి ఒప్పుకోలేదు, స్టే ఇవ్వలేదు. కానీ దీనికి ఈ హైకోర్టు ఇచ్చిన ఆదేశాన్ని కూడా వీళ్ళకు అనుకూలంగా రాసుకోవడం వీళ్ళకే చెల్లింది. మరి నిన్న బెయిల్ కొట్టేశారుగా, ఆ వార్త రాయలేదే. చెవిరెడ్డి గారు ఆస్తులు జప్తు చేశారుగా, ఆ వార్త రాయలేదే నిన్న సాక్షిలో. ఇక కాంక్రీట్ గోడ కూల్చివేతకు మరో ముప్పై ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు లక్షలు జమ చేశాం.
విశాఖ బీచ్ తీరంలో అక్రమంగా గో కట్టిన గోడ కూల్చివేతకు ముప్పై ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు లక్షలు జమ చేశామని. వీళ్ళ దగ్గర ఎంత డబ్బు ఉందో చూడండి. గోడలు కట్టడానికి డబ్బులు పెడుతున్నారు అన్యాయంగా అక్రమంగా, ఆ గోడలు కూల్చివేతకి డబ్బులు కడుతున్నారు అన్యాయంగా అక్రమంగా. మామూలుగా లేరు అసలు. అధికారంలో ఉన్నప్పుడు ఎంతెంత దోచుకున్నారనడానికి ఇదే ప్రూఫ్ అన్నమాట. విశాఖ జిల్లా భీమిలి బీచ్కి అత్యంత సమీపంలో సిఆర్జెడ్ నిబంధనలు ఉల్లంఘించి నిర్మించిన కాంక్రీట్ గోడ మిగిలిన భాగాన్ని తొలగించేందుకు మరో ముప్పై ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు లక్షలను జీవీఎంసీకి చెల్లించామని మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డి, ఆమెకు సంబంధించిన ఆవియాన్ రియల్టర్స్ కంపెనీ ప్రతినిధులు గురువారం హైకోర్టుకు నివేదించారు. కాంక్రీట్ గోడ తొలగించడానికి ముప్పై ఒక లక్షలు అంటే గోడ కట్టడానికి ఎంత పెట్టుంటారు? ఇక ధాన్యం, రైతులు ధాన్యం విక్రయాలకు వాట్సాప్ సేవలు అంటండి. మీరు రైతులు ధాన్యం విక్రయించాలి అనుకునే రైతులు seven double three seven three five nine three seven five నెంబర్కు హాయ్ అని మెసేజ్ పెడితే అటు నుంచి మీకు రిప్లై వస్తుంది. మీకు ఎటువంటి సేవలు కావాలి ధాన్యం విక్రయించడానికి సంబంధించి మీరు ఫోటో కానీ వీడియో కానీ ముందుగానే పంపించి వాళ్ళు నిర్ధారించిన తర్వాత మీ దగ్గర ఎన్ని కేజీలు ఉన్నాయి, మీరు ఏ కొనుగోలు కేంద్రానికి వెళ్తారు అనేది ముందుగానే చెప్పిన తర్వాత మీకు ఒక టైం స్లాట్ వస్తుంది. ఆ టైం స్లాట్ని బట్టి మీరు తీసుకువెళ్ళొచ్చు అంట. సో అదే రోజు మీరు ఉదయాన్న ధాన్యం అమ్మితే సాయంత్రానికల్లా డబ్బులు పడిపోయేలాగా, మీ అకౌంట్లో పడిపోయేలాగా ప్రభుత్వం ప్లాన్ చేసింది. గన్నవరాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపాలి, ప్రభుత్వపు యార్లగడ్డ. ప్రశాంతతతో ప్రతి సమస్యకు పరిష్కారం, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ. పుట్టపర్తిలో ఘనంగా జాతీయ యువజన సదస్సు. ఇందిరాగాంధీ స్టేడియానికి అంతర్జాతీయ హంగులు. రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి పనులు పూర్తి చేయాలని లక్ష్యం. ఇకపై క్రీడా అవసరాలకే వినియోగించాలని నిర్ణయం. రాష్ట్రంలో జాతీయ అంతర్జాతీయ స్థాయి క్రీడలు నిర్వహించగలిగేలా ఉన్నత ప్రమాణాలతో కొత్త క్రీడా ప్రాంగణాల ఏర్పాటుతో పాటు ప్రభుత్వం పాత వాటిని ఆధునీకరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేసింది. ఇందులో భాగంగా విజయవాడ నడిబొడ్డున ఉన్న ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియాన్ని అభివృద్ధి చేసేందుకు సంకల్పించిందంట. సో నిజానికి ఇది ఇందిరాగాంధీ స్టేడియాన్ని దేనికి పడితే దానికి వాడుతూ ఉంటారు. ఏదైనా ఎగ్జిబిషన్లో, ఎక్స్కర్షన్లు అయినా, ఏదైనా మీటింగ్లు అయినా సరే వాడుతుంటారు. ఇక మీదట ఓన్లీ క్రీడా అవసరాలకే వినియోగించాలని నిర్ణయించారంట. ఇక నితీష్ ప్రమాణ స్వీకారంలో చంద్రబాబు, లోకేష్ ఘన స్వాగతం పలికిన అధికారులు, ఎన్డీఏ నేతలు. ఆస్తిలో వాటా రాదని బెదిరించి బాలికకు పెళ్లి, పాఠశాలకు వెళ్ళనివ్వకుండా వేధింపులు, భర్త సహా అతని తల్లిదండ్రుల అరెస్టు. ఆస్తిలో వాటా రాదని చెప్పి ఒక పదమూడు సంవత్సరాల బాలికను పెళ్లి చేసేశారంట గుంటూరులో. సో ఇవన్నీ నిఘా నిఘా లేని చోటే షెల్టర్, మాస్ ప్రాంతాల్లోనే అద్దెకు దిగిన మావోయిస్టులు. విజయవాడ చుట్టుపక్కల ఐదు చోట్ల ఇదే వ్యూహం.
వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త విజయభాస్కర్ రెడ్డికి రెండు రోజుల కస్టడీ. సో ఇవన్నీ ఈనాడులో అంశాలు. మనం సాక్షికి వెళ్తే సాక్షిలో ఉప్పొంగిన అభిమానం అని చెప్పుకున్నాం ఆల్రెడీ. ఇదిగోండి, చిట్ట చివరని ఏపీ పోలీస్ చట్టం చితికిల, రెడ్ బుక్ ఎఫెక్ట్తో కుప్పకూలిన పోలీస్ వ్యవస్థ, దేశంలోనే అట్టడుగున ఆంధ్ర పోలీస్. బిఎన్ఎస్ బిఎన్ఎస్ఎస్ చట్టాల అమలులో పూర్తి వైఫల్యం. దేశవ్యాప్తంగా రాష్ట్రాలు యూటీల పనితీరుపై కేంద్రం రెండు వేల ఇరవై ఐదు నివేదిక. ముప్పై ఆరవ స్థానంలో జాబితాలో చిట్ట చివరి స్థానంలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ వంద పాయింట్లకు కేవలం పదహారు పాయింట్ ఏడు సున్నా పాయింట్లే. పనితీరులో కనీసం పాస్ మార్కులు కూడా దక్కని వైనం. రాజకీయ కక్ష సాధింపుతో పోలీసు వ్యవస్థ దుర్వినియోగం. తాజాగా మావోయిస్టుల ఏరువేత ఆద్యంతం కేంద్రం కొనసన్నల్లోనే. సో పోలీసింగ్ రాష్ట్రంలో ఎలా ఉంది అనడానికి కేంద్రం ఒక నివేదిక విడుదల చేస్తే ఆ నివేదిక ప్రకారం మన రాష్ట్రం చిట్ట చివరన ఉంది అని ఒక మంచి వార్తని సాక్షిలో రాశారు. ఇది ఒకసారి మనం చెక్ చేద్దాం. ఈ రిపోర్ట్ చెక్ చేసి నేను సెపరేట్ వీడియో చేస్తాను, ఎందుకంటే సాక్షిలో రాసింది ప్రతిదీ నమ్మలేం కదా. రిపోర్ట్ చెక్ చేసి సెపరేట్ వీడియో చేద్దాం. ఇక పత్తి రైతుపై కత్తి, ధరలేక బాబు సర్కారు ఆదుకోలేక ఆదుకోక దగ. మూడు తీతల పంట ఉన్న ట్రాక్టర్లలో దున్నేస్తున్న రైతులు. ట్రాక్టర్లతో తీవ్ర వర్షాలు, మంధా తుఫానుతో తగ్గిన దిగుబడి, నాణ్యత, పంట నష్టం అంచనాల్లో చంద్రబాబు సర్కారు దారుణంగా కోత. పల్నాడు జిల్లాలో యాభై నాలుగు వేల నూట నలభై ఐదు ఎకరాల్లో నష్టం జరిగిందని ప్రభుత్వ ప్రాథమిక అంచనా. చివరికి మూడు వేల తొమ్మిది వందల పన్నెండు ఎకరాలేనని కుదింపు. తేమ శాతం, నాణ్యత పేరుతో పంటను తిరస్కరిస్తున్న సిఐఐ సిసిఐ బయ్యర్లు. తొలి తీత అమ్ముకోవడానికి నానా అవస్థలు. ప్రైవేటు దళారులకు క్వింటాల్కు ఐదు వేలకే విక్రయం. ఎకరాకు ముప్పై నుంచి నలభై వేల వరకు రైతుకు నష్టం వస్తుండటంతో పత్తి రైతుపై కత్తి అని సాక్షిలో ఒక వార్త రాశారు. నిజమేనండి, ఇది కూడా పత్తి రైతులు, అరటి రైతులు, వరి రైతులు చాలామంది నష్టపోయారు. ప్రభుత్వం మాత్రం అంత స్థాయిలో ఆదుకోవట్లేదు. స్వామి సేవలో ఎలాంటి అవినీతికి పాల్పడలేదు, సిట్ అధికారులకు స్పష్టం చేసిన టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డిని అది ఇచ్చారు. తర్వాత నిర్ధారణ కాకుండా నోటీసులు ఇందాక చెప్పుకున్నాం. కేటీఆర్ విచారణకు గవర్నర్ అనుమతి. అరే ఈ వార్త సాక్షిలో ఇచ్చారే, కేటీఆర్ కూడా మన మానసపుత్రుడే కదా. ఫార్ములా ఈ కార్ రేసులో విచారణకు రెండు రోజుల కిందటే అనుమతిచ్చింది తెలంగాణ గవర్నర్. యాభై నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల హెచ్ఎండిఏ నిధులు నిబంధనలకు విరుద్ధంగా ఫార్ములా ఈ ఆపరేషన్స్కు బదిలీ అయ్యాయనే ఆరోపణలు. గవర్నర్ అనుమతి నేపథ్యంలో ఈ కేసులో ఛార్జ్షీట్ వేసేందుకు మార్గం సుగమం. సో కేటీఆర్ని అరెస్ట్ చేసినా చేయొచ్చు ఈ కేసులో, సీరియస్ కేసే. అలాగే ముదురుతున్న కర్ణాటక సంక్షోభం, ముఖ్యమంత్రి పీఠం కోసం డీకే వర్సెస్ సిద్ధు. రెండున్నరేళ్ల సిద్ధరామయ్య పదవీకాలం పూర్తి, కానీ ఐదేళ్లు తానే సీఎం అంటున్న సిద్ధు. హామీ ప్రకారం అధికార మార్పిడికి డీకే వర్గం డిమాండ్. అధిష్టానంతో చర్చించేందుకు ఢిల్లీకి పయనం.
కర్ణ కాంగ్రెస్ పార్టీతో అదే సమస్య అండి. వాళ్ళు అధికారంలోకి వచ్చినా సరే ప్రతి రాష్ట్రంలో కూడా రెండేసి వర్గాలు ఉంటాయి. ఆ రెండు వర్గాలని ఈవెన్ అప్పట్లో రాజస్థాన్లో కూడా అంతే, రెండు వర్గాలు ఉండేవి. అలా ప్రతి చోట వాళ్ళకి అది సమస్య ఉండేది. అశోక్ గెహ్లాటును ఇంకెవరు సచిన్ పైలట్ అనుకుంటారు, రెండు వర్గాలు రాజస్థాన్లో. అలా రెండేసి వర్గాలు ఉంటాయి, వాళ్ళతో అదే సమస్య. సో అయితే తెలంగాణలో మాత్రం రెండు వర్గాలు లేవు, కానీ రేవంత్ రెడ్డికి వ్యతిరేక వర్గం ఉంది, కానీ అంత బలంగా లేదు, సైలెంట్గా ఉంది. ముక్కలు ముక్కలుగా పసికందు శరీర భాగాలు. విశాఖ కంచరపాలెంలో అమానుష ఘటన చోటు చేసుకుంది. ముక్కుపచ్చలాని పసికందు శరీర భాగాలు ముక్కలు ముక్కలుగా మురుగు కాలువలో కనిపించాయంట. అంగన్వాడీ చిన్నారులకు అస్వస్థత. నంద్యాల జిల్లా మిట్టకందాలలోని అంగన్వాడీ సెంటర్లో. సో సాక్షి అయిపోయింది. ఒకసారి ఆంధ్రజ్యోతిలో చూసుకుంటే ఆంధ్రజ్యోతిలో ఆల్మోస్ట్ ఇంపార్టెంట్ అన్నీ చెప్పేసుకున్నాం కదా. హైదరాబాద్లోనూ రప్ప రప్ప. వలస వెళ్ళిన చదువు ఆగదు. పనుల నిమిత్తం వలస వెళ్ళిన కుటుంబాల్లో పిల్లలకు సర్కారు రక్ష. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ముప్పై ఆరు సీజనల్ హాస్టళ్లు, చిన్నారులకు విద్య, వసతి, భోజనం, ఇతర రాష్ట్రాల పిల్లలకు అవకాశం, వారి మాతృభాషలోనే విద్యా బోధన, బయట బయట పిల్లలపై ప్రత్యేక శ్రద్ధ. గుంటూరులో అత్యధికంగా బీహార్ పిల్లలు. సో ఒకవేళ తల్లిదండ్రులు వలస వెళ్ళినా సరే పిల్లలు చదువు ఆపేసి ఇంట్లో పెట్టేసి వెళ్లకుండా, లేదా పిల్లల్ని తీసుకొని వెళ్లకుండా పిల్లల్ని స్కూల్లోనే ఉంచడానికి అవసరమైతే సీజనల్ హాస్టళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ముప్పై ఆరు పెడతామని ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఇది ఒక మంచి నిర్ణయం. ఇక నితీష్ దశావతారం, పదోసారి ప్రమాణ స్వీకారం తర్వాత జనజీవనంలో కలవకుంటే నిర్మూలనే, మావోయిస్టులను మళ్ళీ హెచ్చరిస్తున్నాం, రాష్ట్రంలో నక్సలిజాన్ని నిర్వీర్యం చేస్తాం, మార్చి వరకు ఆపరేషన్ సంభవ్, ఆ గడువులోగా నక్సల్స్ రహిత రాష్ట్రం, రంపచోడవరంలో డీజీపీ గుప్తా వెల్లడి. విశ్రాంతి ఎంవీఓపై సైబర్ వల, రిటైర్మెంట్ సొమ్ము సహా ముప్పై నాలుగున్నర లక్షలు స్వాహా, మూడు కోట్ల స్కామ్లో మీకు డెబ్బై ఐదు లక్షలు ముట్టాయి, ఆ కేసు నుంచి బయటపడాలంటే సగం సొమ్ము ఇవ్వాలి, నిజమేనని నమ్మి మూడు విడతల్లో ముప్పై నాలుగు పాయింట్ ఆరు లక్షలు జమ. అంటే అతను చేసిన స్కామ్ ఏదో సైబర్ నేరగాళ్ళు తెలుసుకొని ముప్పై నాలుగు లక్షలు నిజమేనని నమ్మాడంటే అతను ఎంత స్కామ్ చేశాడో చూడండి. శనివారం తుఫాను ముప్పు, రేపు బంగాళాఖాతంలో అల్పపీడనం. వీళ్ళందరూ బ్లాక్ మనీ ఉన్నవాళ్ళేనండి. సైబర్ నేరగాళ్ళకు భయపడుతున్నారు అంటే బ్లాక్ మనీ ఎక్కువ ఉన్నవాళ్ళే భయపడుతున్నారు. వాళ్ళ అకౌంట్లో ఉన్నది బ్లాక్ మనీ కాబట్టి నిజంగా సైబర్ నేరగాళ్ళకు దొరికితే పరువు పోద్ది కాబట్టి భయపడుతున్నారు. రాష్ట్రపతి గవర్నర్లకు డెడ్ లైన్ పెట్టలేం. ఆపరేషన్ సంభవ్తో మావోల ఏరివేత, ఇకపై మావోయిస్ట్ రహిత ఏపీ టార్గెట్. రైతన్న మీకోసం భూసేకరణలో ప్రత్యేక కలెక్టర్లపై కీలక బాధ్యతలు, భూసేకరణలో వారు స్పెషల్, క్షేత్రస్థాయిలో సమస్యల పరిష్కారంలో దిట్టలు, పోలవరంలో భూసేకరణలో రికార్డు, వారి తీరుతోనే డిప్యూటీ కలెక్టర్లు రియల్ హీరోలుగా ఖ్యాతి.
కానీ మారిన నిబంధనలు, జాయింట్ కలెక్టర్లు కొత్తగా బాధ్యతలు అని భూసేకరణ కలెక్టర్ల గురించి ఒకటి రాశారు. తర్వాత పైర్ సీకింగ్ బెట్టింగ్ రింగ్ పది దేశాల్లో నెట్వర్క్, కరేబియన్ దీవుల్లో మకం, అప్పటి నుంచి అక్కడి నుంచి ఐబొమ్మ బొప్పమ్మ నిర్వహణ, ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల ప్రమోషన్, వందల కోట్ల ఆదాయము, లావాదేవీల్లో క్రిప్టో కరెన్సీ వాలెట్స్ వినియోగం, పో పోలీసుల తొలి రోజు విచారణలో వెలుగులో సంచలన విషయాలు, ఛార్జ్షీట్లో నిందితుడిపై ఫారినర్స్ సెక్షన్ చేర్చిన పోలీసులు, గుట్టు తెలియకుండా టెక్నాలజీ వినియోగం, ఫోన్లో ఎవరి నెంబర్లు లేకుండా జాగ్రత్తలు. గుడ్లు తేలేస్తున్నారు. అనూహ్యంగా పెరిగిన కోడిగుడ్ల ధరలు, రిటైల్ మార్కెట్లో ఒక్కొక్కటి ఎనిమిది రూపాయలు, నాటు కోడిగుడ్డు అయితే పది రూపాయలు పై మాట. సో జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇది నాలుగు పత్రికల్లో వచ్చిన వార్తలండి. సో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇంకొక నాలుగైదు రోజుల పాటు మనం ఇలాగే చేస్తాం. మేబీ ఇంకొక ఐదు రోజుల తర్వాత స్టూడియోకి వెళ్తాను. అప్పటి నుంచి మనం as usual digital screen, L E D screen మీద న్యూస్ పేపర్ అనాలిసిస్ చేసుకుందాం. Thank you.